హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి తెలుసు కదండి, రథసప్తమి కదా. రథసప్తమి వ్లాగ్ అండి, కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో గుడికైతే వచ్చేసామండి. అండ్ ఇక్కడే మా పిన్ని వాళ్ళ ఊరు కూడా ఉంది. సో అక్కడ పండగ కూడా వెళ్ళిపోతున్నామండి. మొత్తం ఇవాళంతా ఏం జరుగుతుందో మొత్తం కూడా షూట్ చేస్తానండి, చూసేసేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వైజాగ్ సైడ్ అయితే ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. రథసప్తమి వచ్చిందంటే ఈ గుడి అస్సలు ఖాళీ ఉండదండి బాబు. ఎవరైనా దర్శనం చేసుకోవాలి, బేగా ఎర్లీగా అయిపోవాలి దర్శనం ఫాస్ట్గా అనుకున్న వాళ్ళైతే early morning three o'clock రావాలండి. అది దాటి సెవెన్ అలా ఆ టైంలో వచ్చాము అంటే గుడిలో ఇంకొక త్రీ అవర్స్ స్పెండ్ చేయాల్సిందేనండి. లేదా ఆఫ్టర్నూన్ టైంలో అలా వచ్చినా కొంచెం ఫ్రీ అవుతుంది. మేము కూడా అలాగే వెళ్ళాం. సో అందువల్ల కొంచెం బేగా మాకు దర్శనం అయిపోయిందనమాట. అండ్ మొత్తం షూట్ చేస్తానండి. అసలు గుడిలో ఎలా దర్శనం అయ్యింది, దేవుని కూడా మ్యాక్సిమం ఎక్కువసేపు షూట్ చేయనివ్వలేదండి. సో నార్మల్గా కొంచెం వీడియో తీసాను. సో చూసేయండి దేవుణ్ణి కూడా. అదిగోండి సూర్యనారాయణ స్వామి దర్శనం మంచిగా అయిందండి, హ్యాపీగా అయింది. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని దేవుణ్ణి మొక్కుకున్నానండి. మీ అందరు సపోర్ట్ చేస్తారు కదా. సో నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో మొత్తం కూడా షూట్ చేస్తున్నాను, చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నెక్స్ట్ అయితే గో ఘటస్తంభం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కూడా పసుపు కుంకుమ అంతా వేసేసి దేవుడికి దండం పెట్టేసుకున్నాను. చాలా విశిష్టమైన టెంపుల్ అండి, చాలా ఫేమస్ అయిన టెంపుల్. మా ఏరియా సైడ్ అయితే ఈ ఒక్క టెంపుల్ చాలా మంచిగా ఉంది. సో ఎక్కువ ఎక్కడ లేని వాళ్ళు కూడా రథసప్తమి రోజు ఈ గుడికైతే మంచిగా వస్తారు. డే మొత్తం కూడా అస్సలు ఖాళీ ఉండదండి. ఎక్కడికక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది మంచిగా. చూసారు కదా ఎంత రష్ ఉందో, చాలా బాగుంటుందండి. అన్ని దేవుళ్ళు కూడా ఉంటారు. శివుడు ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, వినాయకుడు ఉంటారు, విష్ణుమూర్తి ఉంటారు, సత్యసూర్య నారాయణులు స్వామివారి గుడే కదా అది, ఆ స్వామివారు ఉంటారు. అండ్ అన్ని దేవుళ్ళు, రాముల వారు ఉంటారు. చాలా బాగుంటుందండి తులసమ్మ వారు. అండ్ గో వినాయకుడి దర్శనం కూడా అయిపోయిందండి. అండ్ గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ అండి దర్శనం చేసుకోవడానికి వెళ్ళే ముందు గంట కొట్టాలండి త్రీ టైమ్స్. అండ్ గుడి దర్శనం అయిపోయాక వచ్చేటప్పుడు శతకోపం కంపల్సరీ పెట్టుకోవాలండి. అప్పుడే మన దర్శనం అనేది ఫినిష్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది కూడా. అండ్ నాకు కొంతమంది చెప్పారు, సో నాకు తెలిసింది మీకు కూడా చెప్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అండి. కొంతమంది అలా దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా చేయకూడదు. కూడా దర్శనానికి వెళ్ళామంటే కంపల్సరీ శతకోపం పెట్టించుకొని రావాలి.
సో ఇక్కడ ఏంటంటే అండ్ దర్శనం అయిపోయింది, అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకున్నాం. అండ్ ఫోటో కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి ఇక్కడ. చూసారా, ఆ ఏరియా మొత్తం ఫొటోసేనండి, అందరూ ఫొటోస్ దిగుతున్నారండి. ఎక్కడికి వెళ్ళిన ఫోటో అనేది మిస్ కాకూడదండి, ఖచ్చితంగా మిస్ చే తీసుకోవాలి ఫోటో అనేది తప్పకుండా, మెమరీగా ఉంటుంది కదా అండి. సో అండ్ ఇక్కడికైతే వచ్చేసానండి. ఇంకా గంట మ్రోగించేసి అమ్మవారిని కూడా కొంచెం పసుపు కుంకుమ అవి వేసుకొని దర్శించేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ సంబరం ఎలా ఉంటుందో అవి కూడా చూపిస్తాను. ఇంకైతే పిల్లలు తీసుకురాలేదండి, బాబుని తీసుకొని వచ్చాం. బాబు కొంచెం పెద్దవాడే కదా, సో బాబుని తీసుకొని వచ్చాం. ఇద్దరిని అయితే హ్యాండిల్ చేయలేం, ఖాళీ కూడా ఉండదు, ఎండ కూడా ఎక్కువగా ఉందని చెప్పి నేను మా వారు బాబు వచ్చేసామన్నమాట. మంచిగా దర్శనం కూడా వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం అన్నీ కూడా ఇచ్చారు. టికెట్స్ కూడా అలాగే పెట్టారు. వన్ డేనే కదా వస్తుంది స్వామివారి డే, ఆ డేనే ఇంకా అన్నీ కూడా మంచిగా చేయాలి కదా అని చెప్పి మంచిగా ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా పెట్టారు. చక్కగా అయింది దర్శనం. అండ్ పండగ ఎలాగో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పండగ కూడా వెళ్ళిపోయామండి. అక్కడ కూడా వీలైనంత వరకు షూట్ చేశాను అనమాట. సిగ్నల్స్ ప్రాబ్లం అవ్వడం వల్ల కొండ మీద బాగానే అయ్యిందండి, ఫోన్ అనేది మంచిగా అయింది, క్లారిటీ కూడా బాగా వచ్చింది. సో ఇంకా అక్కడ పైనంతా దర్శనం కంప్లీట్ చేసుకుని కింద శివాలయం కూడా వచ్చేసామండి. నా ఫేవరెట్ అండి దేవుడు శివుడు అంటే. తప్పకుండా నేను శివ దర్శనం అనేది ప్రతి మండే వీలైనంత వరకు చేసుకుంటాను. చాలా ఇష్టమైన దేవుడు కూడా నాకు. సో ఇక్కడ శివాలయం కూడా దర్శనం చేసుకున్నాను అనమాట. వీలైనంత వరకు షూట్ చేయగలిగానండి. మంచిగా హ్యాపీగా మీరు కూడా చూసేసి దర్శనం చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే సుబ్రహ్మణ్య స్వామి కూడా వెళ్ళానండి, అది కూడా షూట్ చేశాను, చూడండి బాగుంటుంది. సో మీకు వీడియో ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. దేవుడి దర్శనాలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మంచిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలి, మీ ఆదర అభిమానాలు కూడా మంచిగా ఉండాలి. అండ్ నెక్స్ట్ అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చానండి. అండ్ ఇక్కడ కూడా స్వామిని దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా కిందకి వెళ్ళిపోయి సంబరం మొత్తం చూసేసాను అనమాట. గుడి ఎలా ఉందో చెప్పండి, టెంపుల్ ఎలా ఉంది, నా వీడియోస్ చూస్తున్నారో లేదో కూడా చెప్పండి. ఆంజనేయ స్వామి మొత్తం వీడియో మొత్తం మా వారి షూట్ చేశారండి. ఇంకా నేను అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నాను అన్నమాట. దేవుడి దర్శనంలోనే ఇంకా చేసుకోవడం అన్నీ చూస్తున్నాను అన్నమాట. తను ఎలా వీడియో షూట్ చేశారో అవన్నీ కూడా ఇంకా నేను అబ్జర్వ్ చేయలేదు, కానీ చాలా మంచిగా షూట్ చేశారని అనుకుంటున్నాను. మంచిగా అన్ని క్లిప్స్ కూడా వచ్చాయి. సో మీ అందరు కూడా చూసి మంచిగా ఎంజాయ్ చేస్తారని, మంచిగా హ్యాపీగా దేవుడి దర్శనం మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. చూసారా అండి, అప్పుడే సంబరం స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కూడా సంబరం ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మా పిల్లలు కానీ తీసుకెళ్ళానే అనుకో ఇంకా అక్కడి నుంచి రారండి బాబు. మెయిన్లీ పాప అండి బాబు, పాప అసలు ఎక్కడ ఉంటే అక్కడ అల్లరి చేసేస్తుంది అనమాట.
అండ్ ఏం షాపింగ్ చేయలేదండి. నైట్ ఎలాగా సంబరానికి వస్తాం కదా, అక్కడ అప్పుడు కొనుక్కోవచ్చులే ఏమైనా సరే అని. ఇంకా అప్పటికే ఆకలి వేసేస్తుందండి. అప్పటికే టైం అయిపోయింది, వన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. సో ఇంకా వెయిట్ చేయలేకపోయాను, ఇంకా ఆకలి వేసేస్తుందని చెప్పి బాబుకి ఒక డ్రాయింగ్ బుక్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అనేది వెళ్ళిపోయామన్నమాట. కృష్ణుడు అండి, నాకు ఎప్పుడు కూడా కృష్ణుడు అంటే చాలా ఇష్టం. కొనాలి అనుకుంటాను కానీ చా కానీ కృష్ణుని మాత్రం ఎప్పుడు కొనడం లేదండి. ఎప్పుడు కూడా అడిగేసి వెళ్ళిపోతూ ఉంటాను. మరి కృష్ణుని తెచ్చుకునే అవకాశం అదృష్టం ఎప్పుడు ఉంటుందో మరి. అంతే కదా, ఏదైనా మన దగ్గరికి రావాలి అంటే దానికి ఒక టైం ఉంటుంది కదా. ఓకే అండి, ఇంకంతా చూసుకుంటూ అలా అలా వెళ్ళిపోయి నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామండి. అప్పటికే మా పిన్ని అన్నీ వండేసింది అనమాట. వెళ్ళేసరికి అలా హాయిగా ఇంటికి వెళ్ళిపోయి చక్కగా తినేసి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మష్రూమ్స్ తీసుకొచ్చారు బాబాయ్. ఆ ఒక్క కర్రీనే వండాలన్నమాట. అది కూడా వండేసాను అనమాట, నేనే వంట చేశాను. మొత్తం ఫుల్ రెసిపీ చూపిస్తా అనుకున్నాను కానీ అప్పటికే ప్రిపేర్ చేస్తాను, ఇంకా షూట్ చేయలేకపోయాను అనమాట. సో నెక్స్ట్ టైం ఈ రెసిపీ షూట్ షూట్ చేస్తానండి, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా. నా స్టైల్లో చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది, చాలా బాగుంది కర్రీ కూడా. ఓకే అండి, ఇక్కడితో వ్లాగ్ అనేది ఫినిష్ అయిపోయింది. బాయ్ బాయ్. అంటే దాన్ని మరొక వ్లాగ్.